The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
మండల స్థాయిలో ఉండే ఉద్యోగాన్ని తీసుకెళ్లి జోన్ లో కాకుండా మల్టీ జోన్ లో వికలాంగులను చూడకుండా దగ్గర దగ్గర 200, 300, 400 కిలోమీటర్ల దూరంలో మమ్మల్ని వేయడం జరిగింది. మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మా ఇంట్లో అత్తమామలు వృద్ధులై ఉన్నారు. మేము లేని పరిస్థితుల్లో వాళ్ళకి వెళ్ళలేని పరిస్థితి. మేము అక్కడ దూరం వెళ్ళి ఉద్యోగం చేయలేక, ఇక్కడ పిల్లల్ని చూడలేక, మా కుటుంబం ఎట్లా పోషించుకోవాలని అర్థం కాక, జీతాలు లేక మేము ఎన్నో విధాలుగా అవస్థలు పడుతున్నాము. ఎంత వేడుకున్నా, ఎవరిని వేడుకున్నా కూడా మమ్మల్ని ఆర్థికంగా, మానసికంగా చాలా ఇబ్బంది పెడుతున్నారు ప్రభుత్వము. మా యందు కొద్దిగా దయతోటి మా సమస్యలను తొందరగా పరిష్కరించగలరని కోరుతున్నాం.
సొంత జిల్లా పంపాలి.
మా సొంత జిల్లాకు మమ్మల్ని పంపించాలి.
ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారమ్మా మీరు?
మహబూబ్ నగర్ మాది సొంత డిస్టిక్ మా సొంత డిస్టిక్ వచ్చేసి యాదాద్రి భువనగిరి.
గద్వాల, సంగారెడ్డి టు గద్వాల.
మమ్మల్ని తీసుకెళ్లి మహబూబ్ నగర్ లో వేయడం జరిగింది.
కర్ణాటక బార్డర్ కర్ణాటక బార్డర్.
కర్ణాటక బార్డర్.
జీతాలు కూడా లేవు. కోర్టు స్టే ఉన్నా కూడా మేము కంటిన్యూగా విధులు నిర్వర్తిస్తూనే ఉన్నాం.
కోర్టు స్టేలు ఉన్నాయి, అయినా కూడా మమ్మల్ని విధులు నిర్వర్తించకపోతే మిమ్మల్ని పెడుతున్నారు.
మేము
మిమ్మల్ని పెట్టిరు మాకు. మేము రాము, మాకు ఆర్థికంగా చాలా ఇబ్బంది అవుతుంది. 5 నెలల నుంచి మాకు ఇన్ని రోజులు వెయిటింగ్ చేసినాము.
దానిలో వేడి చేస్తాం, వేడి చేస్తే వేడి చేస్తే పోకపోతే పెడతారు.
ఎంత వెయిటింగ్ చేసినా కూడా చేస్తాం, రేపు చేస్తాం, మాకు చేస్తాం అని అన్నారు.
బిఎల్ఓ సూపర్వైజర్ గురించి మాకు తెలియని ఏరియాలో
ఫస్ట్ ఎలక్షన్ కోడ్ పడ్డది. ఎలక్షన్ కోడ్ పడ్డదని నెల రోజులు ఊరుకున్నాము. అది కూడా ఎలక్షన్ కోడ్ అయిపోయింది. అన్ని అయిపోయినా కూడా ఇప్పుడు పట్టించుకుంటానికి ఎవరు లేరు. పాత గవర్నమెంట్ చేస్తుంది అని అప్పుడు అన్నారు. మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చినా కూడా ఎవరు కూడా పట్టించుకుంటలేరు. అందుకని ఈ విధంగా మా సమస్య సాల్వ్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది.
ఇప్పుడు ఫైనల్ డిమాండ్ ఏంటమ్మా మీరు?
మా జిల్లాకు మమ్మల్ని పంపించాలి. మా సొంత జిల్లాకు మమ్మల్ని పంపించాలి.
సొంత జిల్లాలో పంపించాలి.
మా మండలంలో మాకు ఉద్యోగాలు కావాలి. అంతే. మాకు అంతకు మించి ఏం లేదు.
మాది డిస్ట్రిక్ట్ పోస్ట్ అండి. డిస్ట్రిక్ట్ పోస్ట్, మా డిస్ట్రిక్ట్
మాది డిస్ట్రిక్ట్ వరకే.
మా సొంత జిల్లాలో పంపించాలి.
డిస్ట్రిక్ట్ పోస్ట్ అండి. మేము కోర్టు స్టే ఉందండి మాకు. అసలు మాకు ఇచ్చిన ఆర్డర్ రాగానే కోర్టు స్టే ఉంది. కోర్టు స్టే ఉంటే అసలు విధులు నిర్వర్తనీయదు. అయినా కూడా మమ్మల్ని బెదిరించి ఆర్డర్ ఇచ్చి మమ్మల్ని మల్టీ జోనల్ పంపించి మరి నైట్ నైట్ ఆర్డర్ ఇచ్చేసారు. 5 నెలల నుంచి, గత 5 నెలల నుంచి కూడా మాకు జీతాలు లేకుండా మేము ఆర్థికంగా అప్పులు చేసుకొని పుస్తకాలు కూడా పెట్టుకొని మరి మేము ఈ నెట్టుకుంటూ వచ్చాము 5 నెలల నుంచి.
మహిళలు అయి ఉండి కూడా ఎలక్షన్ వరకు
కాకపోతే సిసిఎల్ఏ తిరిగాము, సెక్రటేరియట్ తిరిగాము, కోర్టు కూడా వెళ్ళడానికి కూడా డిసైడ్ అయ్యాము.
మేము సిద్ధంగా ఉన్నాం.
ఈ ఒక్క విధంగా ప్రజా దర్బార్ ఈ ప్రభుత్వం అన్న మమ్మల్ని కనకరించి మా బాధలు అర్థం చేసుకొని మా సొంత జిల్లాలో పంపిస్తుందని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చాము. మేము అసలు చిన్న చిన్న పిల్లలు.